మాత్రం అద్భుతంగా ఉంది. మీరు ఇలానే కొనసాగించాలా, ఎందుకంటే ఇది ఫిజికల్గా కూడా అద్భుతమైన ఎక్సర్సైజ్, అద్భుతమైంది. అనారోగ్యం రాదు, ఏం రాదు. చాలా ఎలాంటి మీ అలసిపోకుండా చేశారు. నేను చాలా సార్లు చాలా గ్యాపులు ఉంటాయి ఈ కోలాటంలో, చాలా గ్యాపులు ఉంటాయి, మీ దగ్గర గ్యాప్ లేదు, కంటిన్యూ కొట్టేసేసారు. మూడు గంటల సామాన్యమైన విషయం కాదు. మీకున్న ఎనర్జీ అద్భుతమైంది. ఆ టీం సూపర్ టీం ఇది. ఎందుకంటే నాకు తెలిసి ఈ పొనుగుపాటి టీం అద్భుతమైన టీం, దీన్ని కొట్టిందే లేదు ఎక్కడైనా. కోలాటం పోటీలకైనా బ్రహ్మం గారు కోలాటం పోటీలకు తీసుకెళ్ళండి, మా వాళ్ళు కొట్టేవాళ్ళు ఎవరు లేరు ఇక. అది ఇప్పుడు మీరేమన్నా మాట్లాడ ఇప్పుడు ప్రధాన కారకులు ఆయన రెండు మూడు నెలల నుంచి ఈ కార్యక్రమం మీద ఎంత కృషి చేశారో మా అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. నిరంతరం ఆయన ఈ వయసులో కూడా ఎంత ఉత్సాహంగా, ఒక ఎంత ప్లానుడుగా, చాలా ప్లాన్ లేకపోతే ఈ కార్యక్రమాలు జరగవు. ఆయన సూర్యనారాయణ గారు, వంకాయలపాటి సూర్యనారాయణ గారి కృషి అద్భుతం. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఇట్లా చేశారంటే మా దేవుడు ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా ఉంటాయి. మా దేవుడు ఎప్పుడు అండగా ఉంటారు. కనుక ప్రతి సంవత్సరం మా ఉన్ననాడు మేము మరీ చేస్తాం, చేపిస్తాం. కనుక మాకు దయించి మా దేవస్థానాన్ని కాపాడి మీరు కూడా సహకరించి ప్రతి సంవత్సరం మాకు వచ్చేటట్టు చేయండి. నమస్కారం.